ఈరోజు చాలా పవర్ఫుల్ అయినటువంటి టాపిక్ గురించి మాట్లాడుకుందామండి. ముఖ్యంగా భగవంతుడితో ఏ విధంగా కనెక్ట్ అవ్వచ్చు, so what are the main energies. So మనకి ఆ యూనివర్సల్ ఎనర్జీస్తోని భగవంతుడితో కనెక్ట్ అవ్వడానికి సూత్రాలు. సో ముఖ్యంగా మన బాడీలో చూసుకుంటే గనక మనము పంచభూతాలతో, అలాగే 72,000 నాడులు, అలాగే 108 చక్రాస్. సో మెయిన్గా మనకి 7 చక్రాస్, వీటితో మనము మన ఓవరాల్గా కనెక్ట్ అయి ఉంటుంది. సో విశ్వం తాలూకా ఆ డివైన్ ఎనర్జీస్ని, ఆ కాస్మిక్ ఎనర్జీని అబ్జార్బ్ చేసుకోవడానికి గాడ్లీ ఎనర్జీస్తో, అందుకనే మనము మొట్టమొదట భగవంతుడితో కనెక్ట్ అయ్యే ముందు మనం పంచభూతాలతోని, అలాగే నవగ్రహాలతోని, అట్లానే దాంతోపాటు యూనివర్సల్ ఎనర్జీస్తోని, ముక్కోటి దేవతలతోని, వీళ్ళందరితో కనెక్షను ఏర్పడడానికి. అందుకనే మనకి ముఖ్యంగా బ్రహ్మ ముహూర్తంలో లేవడం వల్ల ఎన్నో రకాల ఉపయోగాలని చెప్తారు. కారణం ఏంటంటే బ్రహ్మ ముహూర్తం టైమింగ్ వచ్చేసి ఆ టైమింగ్లో లేవడం అంటే 3:30 నుంచి, సో 3:30 నుంచి మనకు ఆ డివైన్ బ్రహ్మ ముహూర్తం స్టార్ట్ అవుతుంది. సో ఆ సమయంలో ఏంటంటే మనకి సద్గురువులు, సమర్థ సద్గురువులు, ముక్కోటి దేవతలు, వాళ్ళు దివ్యమైనటువంటి బ్లెస్సింగ్స్, వాళ్ళు అనుగ్రహము, అలాగే వాళ్ళు తదాస్తు అని మనం ఏదైతే సంకల్పించుకుంటామో, మనం ఏదైతే అనుకుంటామో, మన సంకల్పాలు ఏవైతే ఉంటాయో, హెల్త్కి సంబంధించినది కావచ్చు, మనకు మనసు సంబంధించింది కావచ్చు, అలాగే మనీకి సంబంధించింది కావచ్చు, అట్లనే స్పిరిచువల్ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోవడం కావచ్చు, గురువులతో సత్సంగం చేయడానికి కూడా, అలాగే యూనివర్సల్ ఎనర్జీస్లో మనకి విశ్వం నుంచి అద్భుతమైనటువంటి డివైన్ ఎనర్జీస్ని అన్నిటినీ కూడా అబ్జార్బ్ చేసుకోవడానికి చక్కగా ఆ అద్భుతమైనటువంటి టైమింగ్ అప్పుడు కనుక మనము కనెక్ట్ అయ్యేటప్పుడు, అంటే ఆ గాడ్లీ ఎనర్జీస్ అంటే భగవంతుడితో మనము ఐక్యం అయ్యేటువంటి అద్భుతమైనటువంటి. అలాగే మన బ్రెయిన్లో కూడా ముఖ్యంగా మనకి కాన్షియస్ మైండ్, అలాగే sub conscious mind, pineal gland. ఈ పీనియల్ గ్లాండ్ ఏంటంటే మనము ఆ గ్లాండ్ని కూడా ఏమని చెప్తామంటే సీట్ ఆఫ్ the soul అంటారన్నమాట. ఓకే, సో అంటే సోల్ అంటే గాడ్తో కనెక్ట్ అవ్వడానికి అది మనకి సహస్రార దగ్గర. సో ఇక్కడ ఏంటంటే ఎప్పుడైతే గనక ఈ సహస్రార అన్నది మనకి బ్రహ్మ ముహూర్తం టైంలో ఓపెన్లో ఉంటుందన్నమాట. అంటే విశ్వశక్తిని అలాగే ఏదైతే మనం మేనిఫెస్ట్ చేయాలనుకుంటున్నామో అది ఈజీగా ఓపెన్ అయ్యేటట్టుగా ఉంటుంది. సో ఆ సమయంలో గనక మనము చక్కగా భగవంతుడితో కనెక్ట్ అవ్వడానికి అద్భుతమైనటువంటి టైమింగ్. అట్లానే దాంతోపాటు మనకి మన ఇంటర్నల్గా కూడా చక్రాస్, 7 చక్రాస్, మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, అనహత, విశుద్ధి, ఆజ్ఞ చక్ర, సహస్రార, ఈ చక్రాస్ అన్నీ కూడా అలైన్ అవ్వడానికి ఆ సిస్టమాటిక్గా అంటే ఎనర్జీస్ అంటే సరిగ్గా ఇప్పుడు చక్ర అన్నది ఎక్కడ మనకి క్లాక్ వైజ్ డైరెక్షన్లో అంటే యూనిఫామ్గా బ్యాలెన్స్డ్గా అది ఆ టైం కరెక్ట్గా అంటే ఏంటంటే చక్కగా తిరగడానికి, అలాగే ప్రతి చక్రాస్కి ఒక అద్భుతమైనటువంటి కలర్ ఎనర్జీస్ ఉంటాయి. సో ఆ కలర్ కనెక్ట్ అవ్వడానికి కూడా, అలాగే ప్లానెటరీ పొజిషన్స్, ప్లానెట్స్ అన్నీ కూడా మనకి గురువు అంటే జూపిటర్ ప్లానెట్, గురుశక్తి కూడా మనకి బ్రహ్మముహూర్తం టైంలో చాలా పవర్ఫుల్గా ఉంటుందన్నమాట. సో గురువుతో కనెక్ట్ అవ్వడానికి గురువు ప్లానెట్, జూపిటర్ ప్లానెట్తో, బృహస్పతితో, అలాగే మంగళం మార్స్ ప్లానెట్తో, అట్లానే ఏంటంటే మనకి బుధుడు మర్క్యూరీ ప్లానెట్, అట్లానే ఏంటంటే వీనస్. ఓకే, సో వీనస్ అంటే ఏంటంటే శుక్రుడు ప్లానెట్తో కనెక్ట్ అవ్వడానికి. సో ఇలా ఏంటంటే 9 ప్లానెట్స్తోని 9 నవగ్రహాలతో మనం కనెక్ట్ అవ్వడం, అలాగే శని, రాహు, కేతువులు. సో ఇలాగా అన్నీ కనెక్ట్ అవ్వడానికి మనకి అద్భుతంగా ఆ డివైన్ ఎనర్జీస్, ఆ గాడ్లీ ఎనర్జీస్తో మనము ఈజీగా కనెక్ట్ అవ్వచ్చు అన్నమాట. సో ఈ సమయంలో గనక మన సబ్కాన్షియస్ మైండ్ కూడా మనకి ఎర్లీ మార్నింగ్ అవర్స్లో మనం ఏదైతే సంకల్పించుకుంటామో 111% మనకి అది మేనిఫెస్టేషన్ జరుగుతుంది. ఎందుకంటే మనకి చుట్టూ కూడా తదాస్తు దేవతలు, అలాగే విశ్వశక్తి అంతా కూడా, ఎనర్జీస్ అన్నీ కూడా, కాస్మిక్ ఎనర్జీ అంతా కూడా డైరెక్ట్గా మనకి ఇక్కడ సహస్రాలలో నుంచి ఫ్లో అయ్యేటట్టుగా జరుగుతుంది అనమాట. అందుకనే ఆ సమయంలో కనుక మెడిటేషన్ చేయడము, సంకల్పం చేసుకోవడము, జపం చేయడము, ఒక మంత్రాన్ని ఏ మంత్రమైనా సరే దాన్ని రిపీటెడ్గా అనుకోవడము, అట్లానే ఏంటంటే పాజిటివ్ ఎఫర్మేషన్స్ చేసుకోవడము. ఇది ఏం జరుగుతుందంటే మనకి ఫిజికల్, మెంటల్, ఎమోషనల్, సోషల్ అంటే ఇక్కడ 5 పిల్లర్స్ అంటే ఆ 5 పిల్లర్స్ మనకి అంటే డే అంతా కూడా సక్సెస్ఫుల్గా, ఎనర్జెటిక్గా, అలాగే ఓవరాల్గా ఎనర్జీస్ ఫ్లో అవ్వడానికి చాలా చాలా పవర్ఫుల్గా ఈ 5 పిల్లర్స్ ఏవైతే ఉంటాయో అవి మనకి చక్కగా యాక్టివ్ అవుతుంది. సో అందుకని మార్నింగ్ లేవంగానే మనము ముఖ్యంగా ఒక చిన్న అద్భుతమైనటువంటి డివైన్ ప్రేయర్ అంటే ఏంటంటే, ఈ సృష్టిలోని సమస్త శుభాలను సంపదలను ఆహ్వానిస్తున్నాను, నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే పంచభూతాలకి, నవగ్రహాలకి, సమర్థ సద్గురువులకు, ముక్కోటి దేవతలకు అన్నిటికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. వాటితో పాటు మన తల్లిదండ్రులకి, వారు కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే ఇక్కడ మనము తల్లిదండ్రులని ముఖ్యంగా వాళ్ళే ఫస్ట్ మనకి దేవతలు, మనకి అంటే మనకి కనిపించే దేవతల్లో వాళ్ళు మొదట. సో వాళ్ళకి కూడా కృతజ్ఞత తెలుపుకోవడము.
అలాగే చుట్టుపక్కల మనుషులు, పరిస్థితులు అన్నీ కూడా నాకు అనుకూలంగా ఉంటాయి. అలాగే భూమాతకి, సో భూమాతకు కూడా మనం కృతజ్ఞత తెలుపుకోవడం. సో ఇక్కడ అందుకనే కాలు పెట్టి, ఎందుకంటే మనకి ఇక్కడ మనం కాలు పెట్టేటప్పుడు భూమాతకి ఎప్పుడైతే మనం కృతజ్ఞత తెలుపుకుంటామో మెయిన్గా మనకి మూలాధార చక్ర ఏదైతే ఉందో ఎర్త్ ఎలిమెంట్తో కనెక్ట్ అయింది, మూలాధార చక్ర రెడ్ కలర్. సో ఆ కలర్, ఆ చక్ర అన్నది మనకి యాక్టివేషన్ జరుగుతుంది. అలాగే కళ్ళు, అలాగే చేతులు మనం చూసుకునేటప్పుడు ఈ అద్భుతమైనటువంటి మంత్రాన్ని మనము, సో మనము కాలు కింద పెట్టేటప్పుడు సముద్ర వసతే దేవి పర్వతస్థల మండలిం విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శ శమస్వమే అని చెప్పి అమ్మవారికి, అలాగే ఏంటంటే భూమాతకి మనము కృతజ్ఞత తెలుపుకుంటా చక్కగా భూమిని టచ్ చేసి ఒక నిమిషం టచ్ చేసి జస్ట్ మనం సహస్రాల దగ్గర పెట్టుకుంటే ఇంకా అద్భుతంగా మనకు ఆ డివైన్ ఎనర్జీస్ అబ్జార్ప్షన్ ఉంటుంది. అలాగే ఏంటంటే చేతులు చూసుకొని చేతుల్లో మనము అలాగే కరాగ్రే వసతే లక్ష్మి కరమధ్యే సరస్వతి కరమూలే సీతాగోవింద ప్రభాతి కరదర్శనం. ఇలాగే ఏంటంటే దేవతలందరినీ కూడా, దేవతలు మనతోని ఉండడానికి మనం ఏదైతే కరాగ్రే మన చేతుల ద్వారా ఎన్నో రకాల మనం కార్యాలు చేస్తాము. సో ఆ ఎనర్జీస్ని మాకు ప్రసాదించు, అలాగే మాకు ఎప్పుడు కూడా అందరికీ మంచి చేయడము, ఓకే, సేవ చేయడము, మంచి చేయడము, మన చేతుల ద్వారా ఎంతోమందికి ఎన్నో రకాలుగా ఉపయోగపడాలి. సో ఇలా ఏంటంటే పాజిటివ్గా మనము ఆ భగవంతుడితో, ఆ విశ్వశక్తితో, అలాగే యూనివర్సల్ ఎనర్జీస్తో కనెక్ట్ అవ్వడానికి ఈ విధంగా మనము సంకల్పాలు చేసుకోవాలి. సో మార్నింగ్ లేవంగానే అట్లానే ఏంటంటే మనకి పంచభూతాలు, అంటే ఇక్కడ ఏంటంటే మనకి ఇక్కడ మన బాడీలో 7 ఇంపార్టెంట్ కోశాలు ఉంటాయి. సో చక్రాస్తో కనెక్ట్ అలైన్ అయ్యేటువంటి కోశాలు. సో అన్నమయ కోశ అంటే ఏంటంటే ఫిజికల్ షీట్ మనకి అంటే ఫుడ్తో కనెక్ట్ అయ్యేటువంటిది. అట్లా అది ముఖ్యంగా అన్నమయ కోశ వచ్చి మనకి మూలాధార అంటే మూలాధార చక్ర ఏదైతే ఉందో రూట్ చక్ర అని కూడా అంటారు, అర్త్ ఎలిమెంట్తో కనెక్ట్ అవ్వడం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ అన్నమయ కోశంలో మనకి ఇక్కడ 3 చక్రాస్ కనెక్ట్ అయి ఉంటాయి. అంటే ఏంటంటే మూలాధార, స్వాధిష్టాన. అంటే ఏంటి స్వాధిష్టాన అన్నది మనకి సెకండ్ చక్ర, కలర్ వచ్చేసి మనకి ఇక్కడ ఆరెంజ్ కలర్ వస్తుంది, వాటర్ ఎలిమెంట్తో కనెక్ట్ అయి ఉంటుంది, అంటే నీరుతో కనెక్ట్ అయి ఉంటుంది. అలాగే థర్డ్ వచ్చేసి మణిపూరక, సో ఫైర్ ఎలిమెంట్తో కనెక్ట్ అయి ఉంటుంది అనమాట. ఇట్లా ఏంటంటే అన్నమయ కోశలో మనకి 3 వస్తాయి, మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక. నెక్స్ట్ ప్రాణమయ కోశ సెకండ్ వన్, అది యూనివర్సల్ లైఫ్ ఫోర్స్ సర్క్యులేటింగ్. ఇక్కడ ఏంటంటే ఎయిర్ ఎనర్జీస్, సో వాయువు. సో ఇక్కడ ఏంటంటే అనహత అంటే ఏంటి మనకి అనహత అంటే ఇక్కడ హార్ట్ చక్ర అని కూడా అంటారు. సో హార్ట్ చక్రతో కనెక్ట్ అవ్వడం, ఎయిర్ ఎలిమెంట్. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ వన్ విశుద్ధి అంటే ఏంటంటే మనకి ఇక్కడ థ్రోట్ చక్ర అని కూడా అంటారు. మనకి అనహత గ్రీన్ కలర్, అందుకనే మనము మ్యాక్సిమం ఏంటంటే చెట్లు ఏవైతే ఉంటాయో వాటి అన్నిటినీ కూడా మనం అందుకనే చెట్లుకి నీళ్ళు పోసేటప్పుడు ఈ అద్భుతమైనటువంటి అఫర్మేషన్ చెప్పాలి. సో నేను ప్రేమతో మరి ఆనందంతో చూస్తున్నాను, ఆ ఎనర్జీ ఆ ఒక్క మాట ఎన్నో రకాల సంకల్పాలని యాక్టివేట్ చేస్తుంది. సో ప్రేమతో మనము మొక్కలకి నీళ్ళేయడము. నెక్స్ట్ వచ్చేసి విశుద్ధి చక్ర. విశుద్ధి అంటే ఏంటంటే ఈథర్. సో ఇక్కడ ఏంటంటే మనకి థ్రోట్ చక్ర ఉంటుంది, ఈథర్ అంటారు అనమాట. సో ఇక్కడ మనకి ఈ అంటే 5 పంచభూతాలతో కనెక్ట్ అవ్వడానికి అనమాట. సో విశుద్ధి చక్ర కూడా చాలా చాలా ఇంపార్టెంట్. విశుద్ధి మనకి చాలా పవర్ఫుల్గా అద్భుతంగా ఆ డివైన్ ఎనర్జీస్ ఇక్కడ మనకి త్రోట్. అందుకనే అమ్మవారు మనకి శ్యామల మాతతో కనెక్ట్ అవ్వడము. సో మనం ఏదైతే మాట్లాడతామో అది పాజిటివ్ సంకల్పాలతో, పాజిటివ్గా అంటే ఏంటి, ఎవరిని కూడా ఏ విధంగా కూడా మనం దూషించకూడదు, తిట్టకూడదు. సో దానివల్ల ఏంటంటే విశుద్ధి చక్ర అనేది డీయాక్టివేట్ అవుతుంది. సో అందుకనే ఐం అనేటువంటి అద్భుతమైనటువంటి మంత్రాన్ని చెక్ చేయడం వల్ల చాలా పవర్ఫుల్గా. అందుకని ఏదైనా సంకల్పాలు చేసుకునే ముందు ఐం అనేటువంటిది 7 సార్లు అమ్మవారు మనకు నాలుక మీద ఐం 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 ఐం. సో ఈ విధంగా చక్కగా 7 సార్లు మనం చేసుకోవడం వల్ల అమ్మ శ్యామలామాత మనకి చక్కగా ఆ దివ్యమైన, అందుకని పిల్లలు కూడా బాగా చదువు రావడానికి కూడా విశుద్ధి చక్రం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో చక్కగా ఈ విధంగా మనము కనెక్ట్ అవ్వడానికి చాలా పవర్ఫుల్గా ప్రాణమయ కోశంలో మనకి ఇవన్నీ వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి మనోమయ. సో ఇక్కడ ఏంటంటే ఆజ్ఞ చక్రతో కనెక్ట్, కాగ్నిటివ్. సో ఆజ్ఞ చక్రతో కనెక్ట్ అయినటువంటిది మనోమయ కోసం. మనసు, బుద్ధి ఇవన్నీ కూడా మనకి కనెక్ట్ అయ్యేటువంటిది. సో ఆజ్ఞ చక్రం థర్డ్ I అన్నది మనకి చాలా చాలా ఇంపార్టెంట్. ఆ ఎనర్జీస్ అనేవి. సో మనకి కలర్ వచ్చేసి ఆజ్ఞ చక్ర కలర్ వచ్చేసి మనకి ఇక్కడ వైలెట్ కలర్. సో ఈ విశ్వంలో మనకి ఆ డివైన్ ఎనర్జీస్ అన్నీ కూడా యాక్టివేట్ అవ్వడానికి ఆజ్ఞ చక్రాలో, అందుకే ఓంకార నాదము చాలా పవర్ఫుల్గా ఓం అనేటువంటిది 21 టైమ్స్ చేయడం వల్ల మనకి ఆజ్ఞ చక్ర అనేది చక్కగా యాక్టివేషన్ జరుగుతుంది అన్నమాట. అలాగే విజ్ఞానమయ కోశ. సో విజ్ఞానమయ కోశ అనగానే ఇక్కడ ఏంటంటే ఇంట్యూషన్ పవర్, ఇది కూడా మనకి ఆజ్ఞ చక్రతో కనెక్ట్ అయి ఉంటుంది అనమాట. సో మనము wisdom, knowledge absorption. So ఏదైతే మనము అబ్జార్బ్ చేసుకుంటాం, ఏదైతే మనం ఏదైతే చూస్తాం, ఏదైతే తీసుకుంటాం, రిసీవ్ చేసుకుంటాం, అది అద్భుతంగా ఫాస్ట్గా మనము చేసేటువంటి యాక్టివిటీస్, చేసేటువంటి క్రియేటివ్ ఐడియాస్ ఇవన్నీ రావడానికి కూడా మనకి విజ్ఞానమయ అనేది ఉపయోగపడుతుంది అనమాట. సో ఇది కూడా ఆజ్ఞ చక్రతో కనెక్ట్ అయి ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ వన్ ఆనందమయ కోశ. సో ఎప్పుడు కూడా ఆనంద స్థితిలో ఉండడం, ఇది మనకి సహస్రార. ఎప్పుడైతే ఈ సహస్రార అనేది ఓపెన్గా ఉంటుందో, అంటే ఇక్కడ యాంటీనా ఏ విధంగా మనకి సిగ్నల్ అందించి అన్నీ కూడా రిసీవింగ్ చేసుకుంటుందో, సేమ్ థింగ్ మనకి సహస్రార యాంటీనాలా పనిచేస్తుంది. అందుకే ఇక్కడ ఏంటంటే హైపోథాలమస్, పిట్యూటరీ, పీనియల్ గ్లాండ్ ఇవన్నీ కూడా కనెక్ట్ అయి ఉంటాయి అన్నమాట ఇవన్నీ కూడా. సో మనకి బ్రెయిన్లో అందుకని క్రేనియల్ నర్వ్స్ ఏవైతే ఉంటాయో అవి చాలా ఫంక్షనింగ్ ప్రాపర్గా జరుగుతుంది అన్నమాట. సో ఇక్కడ సహస్రారాన్ని మనము యాక్టివ్ చేసుకోవడానికి ఓంకారం అన్నది మెయిన్. ఇక్కడ కూడా ఓంకారం అనేది ఓంకారంతో. సో ఇక్కడ ఓం అనేది ఏంటంటే ఓం అనే శబ్దమే మనకి కనెక్టివిటీ అంటే గాడ్తో కనెక్ట్ అవ్వడం, అంటే పంచభూతాలతో అలాగే పంచభూతాల తత్వంతో యాక్టివేట్ చేసుకుంటా కనెక్ట్ అవ్వడము. సో ఇక్కడ మనము భగవంతుడిని అంటే ఒక మూర్తిని, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గురువులు కావచ్చు, అలాగే ఇప్పుడు నారాయణుడు, ఓం నమో నారాయణ, ఓం అనేటువంటిది అంటే ఏంటంటే మనము కనెక్ట్ అవుతున్నాం మాట ద్వారా, సౌండ్ ద్వారా, సౌండ్ వైబ్రేషన్ ఎనర్జీస్ ద్వారా మనం గురువులతో అలాగే నారాయణుడితో, ఓకే, అమ్మవార్లతో అందరితో కూడా కనెక్ట్, గాడ్లీ ఎనర్జీస్తో కనెక్ట్ అవ్వడానికి ఓంకారాన్ని మొదట మనము ధారణ చేస్తాము. సో ముఖ్యంగా ఏంటంటే మనము ఈ పంచభూతాలు, నవగ్రహాలు, ముక్కోటి దేవతలు అందరితో కనెక్ట్ అవ్వడానికి చాలా ఫాస్ట్గా గాడ్తో కనెక్ట్ అవ్వడానికి అద్భుతమైనది ఏంటంటే మనము దీపము. సో ఇక్కడ ఏంటంటే పూజ చేసేటప్పుడు మనకి ఎందుకు ఫాస్ట్గా పూజ చేసేటప్పుడు మనకి కనెక్ట్ అవుతాము అంటే పూజ వల్ల ఏంటంటే మెయిన్గా మనము అక్కడ పంచభూతాలతో కనెక్ట్ అవుతామన్నమాట. సో ఎలాగా అంటే మొట్టమొదటి మీకు మనము అంటే ప్రసాదం పెడతాం కదా, ప్రసాదం పెట్టేటప్పుడు అర్త్ ఎలిమెంట్తో కనెక్ట్ అవ్వడము. ప్రసాదం అంటే ఇక్కడ పళ్ళు పెడతాము, పళ్ళు అని పెట్టేటప్పుడు అది అర్త్ ఎలిమెంట్తో కనెక్ట్ అవ్వడము. సెకండ్ వచ్చేసి మనము దీపం వెలిగించడం, దీపం అంటే ఇక్కడ ఫైర్ ఎలిమెంట్తో కనెక్ట్ అవ్వడము. ఓకే, సో అక్కడ తర్వాత థర్డ్ వన్ వచ్చేసి, సో ఇక్కడ ఎలాగంటే ప్రతిదీ కూడా స్టెప్ బై స్టెప్ చాలా చాలా ఇంపార్టెంట్ గాడ్లీ ఎనర్జీస్తో కనెక్ట్ అవ్వడం. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే ఎర్త్ ఎలిమెంటు, సెకండ్ వన్ వచ్చేసి మనకి ఫైర్ ఎలిమెంట్. సో దీపం వెలిగించుకుంది, అందుకే దీపం జ్యోతి పరబ్రహ్మ అన్నారు. సో దీపం వెలిగించుకునేటప్పుడు ఆ మన లోపల ఉన్నటువంటి ఆత్మస్వరూపాన్ని భగవంతుడితో కనెక్ట్ అవి చూపించడం అన్నమాట. సో ఇది మనలో ఉన్నటువంటి ఆత్మస్వరూపం. So earth element, next fire element, third వచ్చేసి మనం చూసుకుంటే కనుక అగరబత్తి వెలిగించడం ఏంటంటే ఎయిర్ ఎలిమెంట్తో కనెక్ట్ అవ్వడం అన్నమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేసి స్పేస్ ఎలిమెంట్. సో గంట వచ్చేసి మనకి ఇక్కడ స్పేస్ ఎలిమెంట్ వస్తుంది. సో ఇలాగ ఏంటంటే అర్త్, ఫైరు, అలాగే మనము కలసంతో నీళ్ళు పెట్టడం వల్ల వాటర్ ఎలిమెంట్ యాక్టివేట్ అవుతుంది. సో ఇలా ఏంటంటే మనకి rise of vibration energies with the help of these divine powers. So ఇక్కడ గాడ్తో కనెక్ట్ అయ్యేటప్పుడు ఇవన్నీ కూడా మనకి యూనిఫామ్గా మన ఆ ఎనర్జీస్తో, గాడ్ ఎనర్జీస్తో కనెక్ట్ అవ్వడానికి చాలా పవర్ఫుల్గా పనిచేస్తాయి. సో ఇవన్నీ కూడా మనము ఆ భగవంతుడితో ఐక్యం అవ్వడానికి, అలాగే ఎప్పుడైతే మనం భజన చేస్తామంటే క్లాప్స్ కొడతామో ఆటోమేటిక్గా, అందుకనే భజన చేసేటప్పుడు కూడా చాలా ఫాస్ట్గా బాబాకి మనము బాబా పాటలు స్మరణ చేస్తా. ఇక్కడ పాట అంటే ఇక్కడ ఏంటంటే ఆ భజన చేసేటప్పుడు ఎప్పుడైతే కనుక ఆ మంత్ర సాధనతో మంత్రం చేస్తూ ఉంటామో ఆ రిధమ్ ఏదైతే ఉందో అది మనకు ఆ రిధంతో కనెక్ట్ అయ్యేటప్పుడు ఆ మనకి విశుద్ధితో కనెక్ట్ అవుతాం. విశుద్ధి చక్రం మనకి చక్రాస్లో చూస్తే కనుక మూల అన్ని చక్రాస్ 7 చక్రాస్ యాక్టివేషన్ జరుగుతుంది. అట్లానే ఏంటంటే ఆ వైబ్రేషన్ ఎనర్జీస్తో కనెక్ట్ అయినప్పుడు మనకి cranial nerves, pituitary, pineal gland ఇవన్నీ కూడా కనెక్ట్ అయ్యి మనలో ఇంటర్నల్గా కూడా ప్యూరిఫికేషన్, క్లెన్సింగ్, ఆరా ఎనర్జీస్ అన్నవి చక్కగా యాక్టివేట్ అవుతాయి. క్లాప్స్ అంటే ఇప్పుడు మనం భజన చేసేటప్పుడు క్లాపింగ్ చేస్తాం కదా, సో క్లాప్స్ భజన. సో భజన చేసేటప్పుడు ఏం జరుగుతుందంటే మెయిన్గా చాలా చాలా ఇంపార్టెంట్ థింగ్ ఏం జరుగుతుందంటే మనకి 72,000 నాడులు యాక్టివేషన్ జరుగుతుంది. సో ఆటోమేటిక్గా హెల్త్కి సంబంధించినటువంటి ఇష్యూస్ ఏవైనా ఉన్నా కూడా, అంటే ఏంటంటే మనకి 12 ఇంటర్నల్ ఆర్గన్స్ ఏవైతే ఉంటాయో అన్నీ కూడా చక్కగా యాక్టివేషన్ జరుగుతుంది అనమాట. సో ఇలాగేంటంటే అలాగే మనకి సత్సంగం చేయడం వల్ల 16 సద్గుణములు, సో ప్రేమతత్వము, ఇచ్చే గుణము, అన్కండిషనల్ స్టేట్ ఆఫ్ లవ్, అందరి పట్ల ఒకటే భావన కలగడం, ఇవన్నీ కూడా మనకి ఏర్పడతాయి సేవాతత్వం వల్ల ఇవన్నీ కూడా. సో మనం భగవంతుడితో కనెక్ట్ అవ్వడానికి ఇవన్నీ కూడా ఒక అద్భుతమైనటువంటి మార్గాలు. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.